అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక వారం రోజుల్లో తల్లికి వందనం అనే పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వారికి వారి తల్లుల ఖాతాల్లోకి 15,000 చొప్పున, అంటే 15,000 చొప్పున జమ చేయనున్నట్లు తెలిపారు. అయితే ఈ మొత్తాన్ని ఒక్కసారికి ఇవ్వాలా లేక రెండు విడతలుగా ఇవ్వాలా అని చెప్పే విషయంలో కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకానికి నిధులు కూడా కేటాయించింది. 2025-26 సంవత్సరంలో బడ్జెట్లో మనకు మొన్న అసెంబ్లీ బడ్జెట్ జరిగింది కదా, అప్పుడు ఏంటంటే 9,407 కోట్ల రూపాయలను ఈ యొక్క పథకానికి ప్రకటించడం జరిగింది. మరి ఇక స్కూల్ తెరిచేలోపు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను, ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో, అంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏంటి, మనకు ఏం చేస్తే మనకు ఈ యొక్క లబ్ధిదారులకు, అంటే ఈ యొక్క పిల్లలకు మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పే విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలియడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి తల్లికి వందనం పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏంటి అనే విషయాలను మనం ఇక్కడ తెలుసుకున్నట్లయితే, మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం మనకు తల్లుల ఖాతాలకు తల్లులకి Amma vodi ద్వారా 15,000 రూపాయలు ఇచ్చిందంటే ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తే ఇక్కడ నేను ఎంతమంది పిల్లలను కూడా ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఎంతమంది పిల్లలున్నా కూడా మేము తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఇక్కడ మరి అందరికీ కూడా ఈ యొక్క బడ్జెట్లో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పుకున్నట్లు 9,400 కోట్లు అయితే కేటాయించేశారనమాట. ఇక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ 15,000 రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని చెప్పి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక మనకు విడతల వారీగా డబ్బులు వేస్తామన్నారు. మరి ఇది ఎప్పటి వరకు నిజమా కాదా అనేది ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. ఈ 15,000 రూపాయలను రెండు విడతలుగా వేస్తామన్నారు. అంటే ఒక విడతలో 7,500, మరొక విడతలో 7,500 అనే చర్చ అనేది ఇప్పుడు మొదలైందనమాట. మొత్తానికి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధులపైన ఒక అంచనాకు వచ్చారు. మన ఈ నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేయబోతున్నారు కాబట్టి రైతులకు దాంతోపాటు ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి talliki vandanam పథకం పేరుతో మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ talliki vandanam పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ talliki vandanam పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఈ పథకం ద్వారా మనము లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనము కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ఈ అర్హతలు కలిగి ఉంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత మనకు ఏదైతే talliki vandanam పథకం ద్వారా మన పిల్లలకి డబ్బులు వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామన్నారు కాబట్టి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు ఇవ్వాలి. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే విడతల వారీగా అంటున్నారు కాబట్టి 30,000 లేకుండా 15,000 వస్తాయి. మళ్ళీ ఒకసారి 15,000 రెండు విడతల్లో ఇస్తామంటున్నారు. మొదటి విడతలో ఒక పిల్లాడు ఉంటే 7,500 వస్తాయి, ఇద్దరు పిల్లలు ఉంటే మనకు 15,000 వస్తాయి. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మొత్తానికైతే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే రావడానికి, డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పిల్లలకు అర్హతలు ఇక్కడ నిర్దేశించింది. ముఖ్యంగా ఎవరైతే తల్లులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మనకు నిన్నటి మనకు ఈ రోజు నుంచే కొత్త రేషన్ కార్డులకు కూడా మనకు అవకాశం ఇచ్చింది. మరి పిల్లలకు ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డు అనేది ఈ talliki vandanam పథకానికి అవసరం అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ talliki vandanam పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ పిల్లలకు రేషన్ కార్డులో పేర్లు ఉండాలి. మరి ఎవరికైనా కొత్త రేషన్ కార్డు లేకుండా ఉన్నా, అలాగే పిల్లల పేర్లు రేషన్ కార్డులో లేకుండా ఉంటే కూడా ఇప్పుడు మనకు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అలాగే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. మీరు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఈ talliki vandanam పథకం రావాలి అంటే తప్పకుండా మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉండాలి. పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చూసుకోండి ఒకసారి. మరి మీరు అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తామని చెప్పింది. మరి అప్లై చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు మీ పిల్లలకు రేషన్ కార్డు అనేది అంటే మీకు రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కూడా ఉండాలి. దాంతోపాటుగా మనకేంటంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎవరైతే మనకు రైతులు మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులు అంటే ఆధార్ కార్డులో మీ పిల్లలవి మీవి రెండు కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. మీ పిల్లలు 5 సంవత్సరాల పైన నుండి 15 సంవత్సరాల లోపు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించి ఉండాలి మీ పిల్లలకి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి మీ పిల్లలు ఖచ్చితంగా 75% హాజరు ఉండాలి. స్కూలుకు 70% వెళ్ళుండాలి. స్కూల్కు 70% వెళ్ళుంటేనే మనకి ఇక్కడ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, Amma vodi పథకము. లేకపోతే రాదనమాట. మరి ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ సాయం అందుతుంది. కాబట్టి ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు అట్లయితే మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట సాయం అనేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అలాగే తప్పకుండా ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీరు మీ పిల్లలు ఆధార్ అనేది అప్డేట్ చేయించుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుని ఉంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేకపోతే డబ్బులు అయితే రావు. ఇప్పటికే అర్హుల జాబితాను కూడా సిద్ధం చేయబోతోంది. మరి మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రభుత్వం అవకాశం ఇచ్చినట్లు మీరు కనుక అన్నీ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మనకు ఎప్పుడైతే మనకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. కాబట్టి ఎటువంటి అప్డేటు వచ్చినా కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మొత్తానికైతే తల్లికి వందనం పథకం ద్వారా ఈ డబ్బులు అనేది ఒకేసారి కాకుండా విడతల వారీగా రాబోతున్నాయి. మరి విడతల వారీగా ఈ డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి విడతల వారీగా మనము ఈ డబ్బులను అయితే తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ముందుగా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం ఇప్పటికే 9,400 కోట్ల రూపాయలను సిద్ధంగా పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మీకు పిల్లలు ఉంటే ఖచ్చితంగా మీ పిల్లలు స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్తుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఇది ప్రస్తుతానికి మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.